బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణకు తీసుకువచ్చిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం తగదని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్రంగా విమర్శించారు. తుని మండలం ఎస్ఎన్వరం క్యాంప్ కార్యాలయం వద్ద మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో భోగిమంటల్లో పిపిపి జీవోలను వేసి దగ్ధం చేసి తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలన్నారు. దివంగత నేత ఎన్టీఆర్ అంటే అందరికీ గౌరవమేనని, అయితే ప్రజల సొమ్ముతో ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టడం తగదని, పార్టీ నిధులు వినియోగించుకోవాలని ఆయన సూచించారు. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ కంపెనీలకు ప్రభుత్వ భూములు ఇవ్వడం తగదన్నారు. మంత్రి నారా లోకేష్ ఇస్తామంటున్న ప్రభుత్వ భూములన్నీ రియల్ ఎస్టేట్ కంపెనీలకే కట్టబెడుతున్నారని తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన 17 మెడికల్ కాలేజీల మీద ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దృష్టి పడి వాటిని అమ్మేసుకుందాం పీపీపీ మోడ్లో ఎకరం 100 రూపాయలకి, అంటే 50 ఎకరాలు ఉంటే 5,000, 60 ఎకరాలు ఉంటే 6,000, 33 ఏళ్ళు ప్లస్ 33 ఏళ్ళు 66 సంవత్సరాలకి అమ్మేసుకునే ఉద్దేశంతో పీపీపీ మోడ్లో వాళ్ళ మనుషులు కట్టుబడే ఉద్దేశంతో ఏదైతే జీవో జారీ చేసిందో ఆ జీవో పత్రాలు ఈరోజు భోగిమంటలో దహనం చేయడం జరిగింది. భగవంతుడు సూర్య భగవానుడు కూటమి ప్రభుత్వ పెద్దలకి మంచి బుద్ధిని ప్రసాదించి ప్రజల ఆస్తిని కాపాడుకునే విధంగా, ప్రజల ఆస్తిని కాపాడుకునే బుద్ధి కలగాలని, ఎందుకంటే 5 సంవత్సరాలకి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు గెలిపించారు. ఆయన కస్టోడియన్ మాత్రమే, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని, ఈ రాష్ట్ర ప్రజల సంపదకి కస్టోడియన్ మాత్రమే, ఓనర్ కాదు. ఆయన ఏదో ఓనర్ లాగా 99 పైసలకి విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతూ, లోకేష్ గారు మాట్లాడుతూ 99 పైసలకి ఇచ్చేస్తాను నా ఇష్టం, ఫార్చ్యూన్ 500 కంపెనీస్కి ఇచ్చేస్తాను నా ఇష్టం, లేదంటే మొత్తం ఇచ్చేస్తాను 99 పైసలకి అనడం అన్నది కరెక్ట్ కాదు. మీరు ఇచ్చేది ఫార్చ్యూన్ 500 కంపెనీలు కాదు, గత 5-6 నెలల్లోని ల్యాండ్ చేసిన ఊరు పేరు లేని కంపెనీలకి. వరుస అంటున్నారు, సత్వ అంటున్నారు, కపిల్ అంటున్నారు. కపిల్ అన్న సత్వ అన్నా సరే ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలు, కన్స్ట్రక్షన్ కంపెనీలు. వరుస అంటే ఊరు పేరు లేని కంపెనీలు. వేలాది ఎకరాల వాటికి ప్రజల ఆస్తి వేలాది కోట్ల రూపాయలు విలువైన ఆస్తి మీరు దారాదత్తం చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు గారు అంటే మాకు గౌరవమే కాదని నేను అన్ను. దురదృష్టవశాత్తు 2 సార్లు వెన్నుపోటు పొడిపించుకున్నారు ఆయన, అయినా మాకు ఆయన అంటే గౌరవమే. ఒకటైతే చెప్పదలుచుకున్నాను, ఆయన ఒక పార్టీకి సంబంధించిన మనిషి, ఆ పార్టీ ఓన్ చేసుకోవాలి. పార్టీ ఖర్చు పెట్టుకుని 1750 కోట్లు ప్రజాధనం వెచ్చించి ఆ విగ్రహం కన్స్ట్రక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ దగ్గర, మీ పార్టీ దగ్గర వేలాది కోట్లు ఆస్తులు ఉన్నాయి, డబ్బు ఉంది. దయచేసి మీ ప్రాపర్టీ కింద మీ పార్టీ డబ్బు ఖర్చు పెట్టి మీ పార్టీ నాయకుడు విగ్రహం ఎంత కట్టించుకున్నా ఇబ్బంది లేదు. అంతేగాని ప్రజాధనాన్ని 1750 కోట్లు మీరు వెచ్చించే దానికి 4-5 మెడికల్ కాలేజీలు కూడా అయిపోతాయి ఆ డబ్బుతో.